అందరికీ నమస్కారం. Telugu Stories Library కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ఇంకొక అద్భుతమైన కథ విందాం. నాన్న దాచిన డైరీ, ప్రేమను కొలవలేని జ్ఞాపకం. మరి ఈ కథ తండ్రి కూతురు మధ్య బంధం మరియు త్యాగం యొక్క గొప్పదనాన్ని తెలియజేస్తుంది. ఈ కథలో నాన్న ప్రేమను డబ్బుతో కాదు, జ్ఞాపకాలతో కొలుస్తారు. మరి కథలోకి వెళ్దామా? కుటుంబంలో అంజలి అనే కూతురు, ఆమె తండ్రి రఘురామ్ ఉంటారు. రఘురామ్ ఒక సాధారణ ఉద్యోగి. అంజలికి చిన్నప్పటి నుంచి తన తండ్రి అంటే చాలా ప్రేమ. కానీ ఒక విషయంలో ఆమెకి ఎప్పుడూ కోపం ఉండేది. ప్రతి పుట్టినరోజుకి రఘురామ్ తన కూతురును ఒక చిన్న బొమ్మ ఏనుగు బొమ్మను తప్ప మరే ఖరీదైన బహుమతిని ఇచ్చేవాడు కాదు. ఇక అంజలికి పెళ్లి నిశ్చయం అవుతుంది. పెళ్లి రోజు దగ్గర పడుతూ ఉండగా అంజలి గది శుభ్రం చేస్తూ ఉంటే ఆమెకు పాత పెట్టెలో రఘురామ్ చిరిగిన లెదర్ డైరీ దొరుకుతుంది. అందులో ఏముందో అని తీసి చూస్తుంది. ఆ డైరీలో రఘురామ్ తన ప్రతి పుట్టినరోజుకి బహుమతి కొనుగోలుకి పక్కన పెట్టిన డబ్బు లెక్కలు రాసి ఉంటాడు. ఒకటవ పుట్టినరోజు వెయ్యి రూపాయలు బహుమతి కోసం తీయాలనుకున్నాను, కానీ అంజలి పాల డబ్బా కొనాల్సి వచ్చింది. ఐదవ పుట్టినరోజు ఐదు వేల రూపాయలు సైకిల్ కోసం తీయాలనుకున్నాను, కానీ ఆమె స్కూల్ ఫీజు కట్టాల్సి వచ్చింది. పదవ పుట్టినరోజు పదివేలు డ్రెస్ కోసం అనుకున్నాను, కానీ డాక్టర్ ఖర్చుల కోసం వాడాను. ప్రతిసారి ఆ బొమ్మ ఏనుక్కొనే అంత డబ్బు తప్ప మిగిలిన డబ్బు ఏదో ఒక కుటుంబ అవసరం కోసం, ముఖ్యంగా అంజలి చదువు, ఆరోగ్యం కోసం ఖర్చు చేయబడినట్టుగా ఆ డైరీలో కనపడుతుంది. ఆ డబ్బు పోయినందుకు బాధపడుతూ రఘురాం చివర్లో ఇలా రాశాడు: డబ్బు పోయింది, కానీ నా ప్రేమ ఆమె భవిష్యత్తులో పెట్టుబడి పెట్టబడింది. చివరి పేజీలో అంజలికి ఇష్టమైన ఎర్ర గులాబీ ఆగిపోయినటువంటి రెక్క ఒకటి ఉంటుంది. దాని కింద ఇలా రాసి ఉంటుంది: ఈ బొమ్మ ఏనుగు మాత్రమే నా దగ్గర మిగిలింది. బొమ్మ ఏనుగు ఎప్పటికీ ఇవ్వలేని ప్రేమకు గుర్తు. ఆ డైరీ చదివి అంజలి కన్నీరు పెట్టుకుంది. తన తండ్రి ప్రేమకు తాను ఖరీదైన బహుమతితో పోల్చడానికి ప్రయత్నించానని సిగ్గుపడుతుంది. పెళ్లి రోజు రఘురాం ఆమె చేతికి బొమ్మ ఏనుగును ఇవ్వబోతూ ఉంటే అంజలి ఆ డైరీని ఆయన చేతిలో పెట్టి, నాన్న, మీరెప్పుడూ నాకు అతిపెద్ద కానుకనే ఇచ్చారు నా జీవితాన్ని అని చెప్పి ఆయనను గట్టిగా కౌగిలించుకుంది. ఇప్పుడు ఈ కథలో మనం ప్రేమను కొలవలేమని నిరూపించే ఒక తండ్రి కూతురి కథ విన్నాం. మనకెంతో ఇష్టమైన వారు ఇచ్చే చిన్న చిన్న బహుమతుల వెనక ఎంతటి త్యాగం దాగుంటుందో ఈ కథ విన్నాక మనందరికీ అర్థమవుతుంది. కూతురు అంజలి చిన్న బొమ్మ ఏనుగును పట్టుకుని బాధగా ఉన్న ఆ దృశ్యం మనం ఒక్కసారి గుర్తు చేసుకుంటే మనకి మనకు కూడా అదే ఫీల్ వస్తుంది.
అంజలికి చిన్నప్పటి నుంచి తన తండ్రి రఘురామ్ అంటే చాలా ప్రేమే. కానీ ప్రతి పుట్టినరోజు ఖరీదైన గిఫ్ట్ అడిగినా నాన్న మాత్రం కేవలం ఒక చిన్న బొమ్మ ఏనుగునిచ్చి సరిపెట్టేవాడు. నాన్నగారు ఖరీదైన బొమ్మలు ఎప్పుడు కొని పెడతావు అని అడిగినప్పుడల్లా రఘురామ్ మౌనంగా ఉండేవాడు. ప్రతి పుట్టినరోజు బొమ్మ ఏనుగిస్తున్న దృశ్యాలు, కూతురు మొహం చిన్నబుచ్చుకోవటం. ఇక అంజలికి పెళ్లి నిశ్చయమైంది. క్లైమాక్స్లో పెళ్లి కోసం గది శుభ్రం చేస్తూ ఉండగా ఆమెకు పాత పెట్టెలో నాన్న పదే పదే వాడి చిరిగిపోయిన ఒక లెదర్ డైరీ దొరికింది. దాన్ని తెరిచి చూస్తే అంజలికి ఆశ్చర్యము, బాధ కలిగాయి. ప్రతిసారి అతి చిన్న బొమ్మ ఏనుగును కొన్నందుకు బాధపడుతూ రఘురాం చివర్లో ఇలా రాశాడు: డబ్బు పోయింది, కానీ ఆ డబ్బు నా కూతురు భవిష్యత్తులో పెట్టబడింది. ఈ బొమ్మ ఏనుగు మాత్రమే నా దగ్గర మిగిలింది, ఎప్పటికీ ఇవ్వలేని ప్రేమకు గుర్తు. అప్పుడు అంజలి డైరీ చదువుతూ కన్నీరు పెట్టుకోవటం, ఫాదర్ త్యాగం గురించి ఇవన్నీ ఆమె గుర్తుకు రావటం. ఇక పెళ్లి రోజు రానే వచ్చింది. అంజలికి తన తండ్రి పట్ల ఉన్న కోపం అంతా మాయమైపోయింది. రఘురామ చిన్న బొమ్మ ఏనుగును ఆమె చేతిలో పెట్టబోతూ ఉండగా అంజలి ఆగి ఆ చిరిగిన డైరీని ఆయన చేతిలో పెట్టింది. కన్నీళ్లతో, నాన్న, మీరెప్పుడూ నాకు అతిపెద్ద కానుకనే ఇచ్చారు, నా జీవితాన్ని, నా భవిష్యత్తుని అని చెప్పి ఆయనను గట్టిగా కౌగిలించుకుంది. ఫాదర్ డాటర్ ఎమోషనల్ కౌగిలింత. నిజమే, ప్రేమను త్యాగాన్ని డబ్బుతో కొలవలేం. మీ తల్లిదండ్రులు మీకు ఇచ్చే చిన్న చిన్న వస్తువుల వెనక వాళ్ళు ఎంతటి గొప్ప త్యాగం దాగుందో అర్థం చేసుకోండి. Thank you, thank you very much. మీకు ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి మధుర జ్ఞాపకాలు ఏమైనా ఉంటే కామెంట్లలో మాతో పంచుకోండి. Thank you very much. ధన్యవాదాలు.